నీకు ఇంతనన్నా కామన్ సెన్స్ ఉందా? నిన్న నైట్ నువ్వే కదా మిస్అండర్స్టాండ్ కూడా కాలేదా? అంటే నువ్వే చేసినావు అన్ని.
ఏ నేను చేయలే.
మరి ఆయన అదే అడుగుతుంటే
దిమాకు ఉందా లేదా? నేను చేయలే అంటే? ఏ నేను చేయలే.
మరి ఆయన అదే అడుగుతుంటే
దిమాకు ఉందా లేదా? నేను చేయలే అంటే?
అదే బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని రమ్మని వచ్చిన బ్లూ
ఓ అమ్మ ఓ ఓ అమ్మ ఓ.
Video.
So hello guys, welcome back to our channel DNA. ఈరోజు మీ ముందు మరో కొత్త వీడియోతో వచ్చినాం. అదేందో కాదు, Tinku మీద ప్రాంక్ చేస్తున్నాం. Tinku అకౌంట్ నుంచి ఈమెకు మేమే మెసేజ్ పెట్టినాం. Tinku అని తెలియదు ఈమెకు మెసేజ్ చేసినట్టు.
పెద్ద స్కెచ్, పెద్ద ప్లానింగ్, పెద్ద ప్లానింగ్.
Tinku మీద ప్రాంక్ చేస్తున్నాం. ఇప్పుడు చూద్దాం రియాక్షన్ చూద్దాం, ఎట్లుంటుందో చూద్దాం. శైలు జర చెప్పు ఏమన్నా.
Tinku షాక్ అయిపోతాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరే ఇప్పుడైతే టింకోనికి అయితే ఫోన్ చేద్దాం. ఎవడన్నా అనుకుని రామందాం. శైలు నువ్వు ఏమైనా వేసుకో, గట్టి ఇచ్చే వాడేసాను నువ్వు, గట్టి ఇచ్చే వాడేసాను నువ్వు.
నమ్మక ద్రోహి కంటే పెద్ద నేరస్తుడు మిత్రద్రోహి.
సరేనా? జర యాక్టివ్ ఉంచాలి నువ్వు.
Okay, full active.
Hello, ఏడునోరా? కాదురా, ఈ అమ్మ ఊరూరికి మెసేజ్లు చేస్తున్నావురా. ఎవరు చేయలే మెసేజ్లు? ఎందుకు రాబోతావు? శైలు చేసినావంట కదా, శైలు తెలియదా? సార్ నువ్వు ఏడునో ఒకసారి ఎడుకురా. ఈడ మన రైల్వే స్టేషన్ పక్కనున్నా. జల్లిరా. సీతాఫలం రైల్వే స్టేషన్ చూడు.
సరే సరే వస్తున్నా.
ఆ పక్కన మెట్రో దారి ఉంది చూసినావు ఆడ.
సరే
వస్తాడు చూద్దాం. ఆయన పని మెసేజ్ చేయలేదంట, నాకు ఇన్ని మెసేజ్ పెట్టాడు.
సరే సర్లే.
ఇప్పుడు అది గో చెప్తున్నా శైలు, ఇప్పుడు ఆయనకి డేంజర్ ఇచ్చి వాడేయాలి. కాదు శైలు, నువ్వు వైట్ కావా? నువ్వు వైట్ కావా?
ఇంత హైట్ అయినా కదా చాలా.
రెండు ఇటుకలేసి హైట్ అవుతారా? రెండు ఇటుకలేసి హైట్ అవుతారా?
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు.
రెండు ఇటుకలు కాదు కాదు, రెండు గోడలకి హైట్ కాదు, గోడలకి హైట్ కాదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
A few moments later.
ఏమైందిరా?
టింకు ఈమెకు మెసేజ్ చేసినావంట.
ఎవరు?
నీకు ఇంతనన్నా కామన్
మా ఫ్రెండ్ అని తెలుసు.
ఇంత గలీజా?
సెన్స్ ఉందా? నిన్న నైట్ నువ్వే కదా నాకు మెసేజ్ చేసినావు.
నేనెప్పుడు చేసినా? ఎవరిని అంటున్నావు?
నైట్ నువ్వే కదా టింకు నాకు మెసేజ్ చేసినావు.
నాకు చూపెడుతుందిరా, ఇజ్జత్ పోతుందిరా.
పెద్ద స్కెచ్, పెద్ద ప్లానింగే.
మొత్తం చూపిస్తా.
చూపెట్టు.
తెలుసు కాదురా మా ఫ్రెండ్ అని గిట్ట.
నేను ఏదో రోహిత్ ఫ్రెండ్ అనుకో, నేను నీకు రిప్లై ఇస్తే ఇంకా
అరే నేను చేయలేదురా బాబు.
ఇజ్జత్ చేసేట్టు నువ్వు
అంత ఇట్లనేనా చేసేది?
అరే నేను చేయలేదురా.
కాదు.
కలుద్దాం చేద్దాం అని చెప్పి మేము చేస్తున్నాం.
అన్ని మెసేజ్లు చూపించింది ఆమె, చూపి
రైట్ చూపెట్టు
అన్నీ చూపించిన.
ఆయన కంటే చూపి.
చూపించింది ఆమె, చూపించినాకనే ఫోన్ చేసినాం నీకు.
టింకు
ఇప్పుడు నీకు ప్రూఫ్ కావాలా నువ్వు చేసినావా లేదా అని? నీ అకౌంట్ నుంచే కదా నాకు వచ్చింది.
ఏ చాలు, నేను అసలుకే చేయలేదురా.
ఆమె
అరే నాకు
నువ్వే చేసినావు.
చూపిస్తుంది ప్రూఫ్.
నీకు చూపించలేదా రోహిత్?
చూపెట్టిందిరా.
నేను అప్పుడే చూపించిన కదా. ఇంకో రాహుల్ టింకు ఎవరు?
ఇది ఏంటి ఇంకో?
ఇది నువ్వు కాదా?
ఇగో చూడు
ఇగో ఇదా
అరే రోహిత్ నేను చేయలేదు ఇది.
కాల్స్ కూడా చేసిండు నాకు.
గిదా. అయ్యి అవ్వను.
అది నేను చేయలే, నేను చేయలే. ఎవరు వేసి ఫోన్ తీసుకోండి. నేను చేయలే, ఎవరు వేసి ఫోన్ తీసుకోండి.
ఓ నీ ఫోన్ దగ్గర ఉంటుందిరా,
ఇది యాక్టింగ్, ఇది యాక్టింగ్,
ఇంకా మస్తు యాక్టింగ్
ఇదే యాక్టింగ్
ఇది
ఇది,
ఉంటుందిరా.
అరే నేను చేయలేదురా.
యాక్టింగ్, ఇది
కిరాక్ యాక్టింగ్. ఇంకా
నీ ఫోన్
కాదురా టింకు, కార్తీక్ ఇట్లా చేసావా టింకు? మా ఫ్రెండ్ అని తెలుసా నీకు?
అరే నేను చేయలేదురా. అది ఎవరు వేసి నేను అస్సలకే చేయలే అమ్మ, నేను చేయలే.
నీ ఫోన్ వేరే దగ్గర ఎట్లుంటుందిరా? మనీ గిదారా?
ఓలో వేసుకుర్రా, నేను
నీ మీద నీకు
ఇప్పుడు మనీ అనికి
చేయలే
సోయలేదా? నీ ఫోన్ మీద నీకు సోయలేదా?
తెలుసు.
అమ్మ. అమ్మ తోడమ్మ నేను చేయలే అమ్మ.
నీ ఫోన్ మీద నీకు సోయలేదా?
అమ్మ అమ్మ తోడమ్మ నేను చేయలే అమ్మ.
నువ్వు చేయకపోతే ఇంకెవరు చేస్తారు నాకు మెసేజ్ మరి?
నేను చేయలే, అస్సలకే చేయలే.
నేను ఏదో రోహిత్ ఫ్రెండ్ కదా అనేసి నేను రిప్లై ఇచ్చిన.
ఇట్లా వేయొద్దు టింకు. ఏ అమ్మ మాకు ఖరాబ్ అయిందా?
దిమాగ్ మళ్ళీ ఎట్లా తెలుసు మాకు, ఎట్లా తెలుసు?
ఆమె ఎట్లా అంటుందిరా భయ్?
ఆమె ప్రూఫ్ చూపిస్తుంది ఇప్పుడు.
నువ్వు నాకు ఒక మాట చెప్తే నేనే సెట్ చేస్తా కదరా.
ఏ మరి అమ్మ నేను చేయలే అమ్మ.
మళ్ళీ కాదు ఇంకో ఏమో పాపం ఆమె ఫ్రెండ్ లాగా అని చెప్పి మనతో
అది ఎవరు వేసిరు?
నైట్ మెసేజ్ చేసి ఇప్పుడు అమ్మ గిమ్మ అని మెల్లగా కవరింగ్.
మాట్లాడుకుంటుంటే నువ్వు గిట్ల చేస్తావా?
ఈవినింగ్ కూడా కాల్ చేసినావు కదా.
అరే ఆమె నిన్న వచ్చిందిరా, గామన్న నమ్ముతారా?
నైట్లో ఏమో మెసేజ్లు, పొద్దులేమో అమ్మ.
అందుకే మొన్న వచ్చిందని నిన్న మెసేజ్ చేసినావు కదా.
నేను చిన్నప్పటి నుంచి నన్ను నమ్ముర్రా, చిన్నప్పటి నుంచి నన్ను నమ్ముర్రా.
ఎంత చిన్నప్పటి నుంచి ఉన్నా కానీ ఆయన అయితే నాకు మెసేజ్ చేసిండు నైట్. ఏదో నేను ఈయన ఫ్రెండ్ అనుకొని గమ్మును.
అన్నం తింటావా చపాతీలు తింటావా కడుపుకి?
ఏ దిమాకు నవ్వు లేదా?
ఛీ,
నేను చేయలేదురా రోహిత్, అస్సలకే చేయలే.
మరి అట్లనే ఉంది మన చేసేది.
ఏంటి టింకు ఇంత ఘోరమా? మరి ఇట్లా చేస్తామని అస్సలు అనుకోలేదు.
ఓ అమ్మ నేను చేయలే అమ్మా, నీకు నేను చేయలే.
టింకు ఇజ్జత్ చేస్తున్నా టింకు, ఈమె
అది ఎవరు వేసిర్రా?
చెప్పినావు కదా బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని రమ్మని,
కాలిపిల్ల అందరు గలీజ్ ఉంటది.
ఓ అమ్మ ఓ ఓ అమ్మ ఓ
వచ్చిన బ్లూ కలర్ డ్రెస్, నా బ్లూ కలర్ డ్రెస్.
వీడియో లేనికి రాదు కానీ
అంటే గ్రూప్ లో వీడియోనా?
కాదు నమ్ముతున్నావు
ఇవి ఏనికి వస్తుంది. కాదు, వీడియో లేనికి రాదు కానీ మెసేజ్
అంటే నీ ఐడిలోకి వెళ్ళే కదా మెసేజ్ చేసింది.
అరే నేను చేయలే, నైట్ కూడా ఫోన్ తీసుకోండి రా
లేనికైతే వస్తుంది.
ఫోన్ వాళ్ళు
చేసిండు.
ఎవరు తీసుకుర్రు?
తీసుకుంటారు నీ ఫోను, నీ ఐడిలోకి వెళ్ళే
ఏమో వాళ్ళు ఇసుకురు నైట్.
అయినా
కదా
నీ ఫోన్ ఎవరు
కదా
అందరం ఉన్నారా
మెసేజ్ చేసింది.
తీసుకున్నారా బే?
రా నైట్ కూడా తీసుకుండు ఫోను.
టింకు నువ్వు రోహిత్ తీసుకొని టీ టైం కి పోదామని చెప్పినావు కదా. టింకు నువ్వు రోహిత్ తీసుకొని టీ టైం కి పోదామని చెప్పినావు కదా.
ఫోను
ఫోన్ వాళ్ళకే ఉంది.
సరే మెసేజ్ నువ్వు చేయలే, కాల్ అయితే నువ్వే చేసి
నీ వాయిసే కదా ఫోన్.
నా వాయిస్ గుర్తుపట్టావు నువ్వు?
మాట్లాడినావు. నీ వాయిస్ నాకు తెలుసు కదా.
అంటే దేని మాట్లాడతారా గుర్తుపట్టి నీకు?
అదే కదా.
ఏయ్ అమ్మ నువ్వు అరే
మళ్ళీ అట్లనే ఉంది, మళ్ళీ గుర్తుపట్టవా అంటే అట్లనే
సరే
చూసే వచ్చేసావే, లైన్లోకి వచ్చేసా.
నువ్వు నన్ను అంటున్నావేంది?
ఏ ఈడ ఈయన ఈమె కూడా ఉన్నట్టుంది తప్పు ఈడ.
ఆయన నాకు మెసేజ్ చేసిండు.
ఇష్క్ షిఫాయా ఇష్క్ షిఫాయా.
నాకే
ఎందుకట్లా నన్ను
అవును, మళ్ళీ వాయిస్ గుర్తుపట్టవా అంటే రోజు
నేనైతే చేయలేదురా.
వయసు గుర్తుపట్టావా
అంత లేదు,
మాట్లాడినట్టు ఉంది.
అంటే ఏంది టింకో
రోజు నాకేం మెసేజ్
మళ్ళీ నువ్వు వచ్చి మమ్మల్ని
అర్థమైతలేదు.
ఏ అమ్మ రోహిత్,
అంటున్నావు,
అమ్మ ఇజ్జత్ తీస్తారు ఏందిరా బే నాది, ఏడబడతారా?
మెల్ల
అరే అమ్మ నీ ఎందుకు ఇద్దరు తీస్తారా?
మళ్ళీ ఇజ్జత్ ఇస్తున్నావు.
మరి ఇంత ఘోరమా? రోహిత్ ని ఫ్రెండ్స్ వచ్చి నేను అసలు అనుకోలేదు అట్లా.
పాపా మేము వీడియో చేద్దాం అన్నది.
తల్లి నేను చేయలే అమ్మా.
నేను ఏదో వీడియోస్ చేద్దాం అనుకొని నేను ఇట్లా పోతుంటే ఇక రోహిత్ కనిపిస్తే నేను ఇక్కడికి వచ్చి రోహిత్ తో మాట్లాడుతున్నా.
అరే రోహిత్ నేనైతే చేయలేదురా.
ఏ టింకో, ఏ టింకో,
అరే రోహిత్ నేనైతే చేయలేదురా. అరే నేను చేయలేరా భయ్,
పద్ధతి బాలేరా బే అమ్మ, నీ దోసన గలీజ్ అయిపోతుంది మాకు.
ఏ కరెక్ట్ కాదు భయ్. అమ్మ మొత్తం గలీజ్ చేస్తున్నావు నువ్వు.
ఆమె మంచిగా ఛానళ్ళకు కూడా వస్తాను, అది ఇప్పుడు వస్తుంది ఆమె ఇట్లా చేస్తే
ఇప్పుడు ఈమె కాదు, ఈమె కాదు, ఇట్లా ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకెవ్వరు రారు
ఇంకా మా ఛానల్ గిట వస్తాను కదరా.
ఎవ్వరు
కూడా రారు.
ఎవరు రారు.
రారు, ఎవరో సరే ఎవ్వరు రారు.
నేను నమ్ముర్రా, నేను చేయలేదురా,
ఏం చేస్తున్నావు?
ఏం నమ్మాలి టింకో?
నమ్ముతట్టున్నా ఇట్లా చేసే ఆమె ప్రూఫ్ చూపించడానికి కూడా ఏం నమ్మాలి చెప్పు?
నేను చేయలేదురా. అది ఎవరు ఇష్టం నాకైతే తెలియదు.
నువ్వే చేసినావు, నీ
నీ అకౌంట్ అంత మంచిగా
మెసేజ్ నువ్వు
ఐడిలోకించి, నీ
చూపిస్తుంది.
చేయలే టింకు, కాల్
ఐడిలోకించి చేసినావు.
నేను కాదు మాట్లాడింది.
మాట్లాడినావు కదా నువ్వు తోని.
అరే అమ్మ తోరని అయితే చేయలే. అరే అమ్మ తోరని అయితే చేయలే,
మరి కాల్ ఎవరు
నేను చేయలే.
మరి ఓలు చేసి రేపు నీ ఫోన్ ఓలు చేసిరా?
చేసి
చేసి అమ్మ
ఏమో ఓలు
సరే నీ ఫోన్ ఓపెన్ చేసి
తోడలేదు ఇట్లా గలీజ్
చేసుడు కాక మళ్ళీ అమ్మతోడు ఏందో ఏమో ఏం అర్థమవుతలేదు.
సరే నువ్వు చేయాలంటున్నావా? నీ ఫోన్ ఓపెన్ చేసి చూపెట్టు, నువ్వు చేయలేదేమో.
అరే నేను చేయలేదురా.
చూపి ఫోన్ ఐడి అది ఓపెన్.
ఫోన్ చూడరా మనం.
అరే భయం అవుతుందిరా మీరు ఏందిరా, నేను చేయలేదురా అంటే. అరే భయం అవుతుందిరా మీరు ఏందిరా, నేను చేయలేదురా అంటే.
వాళ్ళు ఎట్లా పోతుంది భయ్?
భయం అంటే భయం ఎందుకురా?
భయం ఎందుకు అవుతుంది
భయం ఎందుకు అవుతుంది?
భయం ఎందుకు అవుతుంది చెప్పు?
మీరు రమా, నేను చేయలేమ్మా, నీకు మెసేజ్ అయితే.
చేసినావు నువ్వే నాకు మెసేజ్ చేయి.
డిలీట్ చాట్ డిలీట్ చేస్తాడు చాట్ ఇక తెలుసు.
భయం ఎందుకు అవుతుంది చెప్పు?
మనం ఫోన్లు ముట్టుకుంటాం మనం.
మొన్న కూడా ఒక అమ్మాయి చెప్పింది టింకుతో చాట్ చేస్తాడు, చాట్ డిలీట్ చేస్తాడు ఆయన ఫోన్ లో అని.
అది చూసినావా?
ఏ అమ్మాయి అమ్మ తీసుకురా అమ్మాయిని. ఏ అమ్మాయి అమ్మ తీసుకురా అమ్మాయిని. ఏమైంది?
టింకో ఏంది టింకో?
ఇగో కాల్, అగో కాల్
అయ్యో కాల్ చేసింది చూడు.
కాల్ వచ్చింది కదా, క్లియర్ గా మెసేజెస్
చూసినావా? ఇగో
పెట్టిండు
కాల్ చేసినాను.
అరే నేను చేయలేదురా,
హాయ్ how are you అని గిట.
డిలీట్ చేసిండు అన్ని సాము.
నేను చేయలే.
ఏంది టింకో ఇజ్జత్ తీస్తావేంటి టింకో?
ఎందుకు టింకు మళ్ళా ఇట్లా?
నా ఇజ్జత్ తీస్తావు
నమ్మరారా, చిన్నప్పటి నుంచి నన్ను నమ్ముర్రా, నేను చేయలేదురా.
నమ్ము ఏందిరా టింకో అంత మంచి
నమ్మురా ఆ మంద నుంచి ప్రూఫ్
అరే ఇది ఎవరు వేసిరో
చెప్తుంది.
చూపించినాక ఏం నమ్మాలి చెప్పు?
రా భయ్, నాకు తెలియదు. ఫోన్ అయితే నాకు తెలియదురా.
టింకు కాల్ చేసినావు కదా టింకు.
అరే నా ఫోన్ కూడా ముట్టడమ్మా.
కాల్ మాట్లాడింది నువ్వు కాదా మరి?
అరే ఫోన్ ముట్టినా సరే రా బే, గంతాన్ని చేసినావు. ఇప్పుడు ఈమెకైతే ఓకే రా బే, వేరేళ్ళకైతే
నేను చేయలేదురా.
నమ్మించి ఇట్లా మోసం చేయొద్దు ఇంకో.
ఓయ్ అమ్మ, నేనేం మోసం చేసినారా?
కాటే ఇంకో మళ్ళీ ఆమె అంత ఇష్టం ఉంటే నాకు చెప్పొచ్చు కదా.
రోజు మాతో
అరే
ఇష్టం గిష్టం అదంతా కాదు, నాకు నువ్వు ఎట్లా ఫ్రెండ్, ఈయన కూడా అట్లనే ఫ్రెండ్ కదా రోహిత్, అట్లా అనుకుని నేను ఆయనకు రిప్లై ఇచ్చిన.
చూసినా ఆమె ఎంత రెస్పెక్టెడ్ ఉంది.
అరే అమ్మ, నేను చేయలే అమ్మా, జర నమ్ము అమ్మా.
ఏ ఊకో టింకు, మరి ఇంత ఘోరం చేస్తున్నావు వచ్చి.
అంటే చెప్పు మరి, ఎందుకు ఇంత అయినాక ఎందుకు చెప్పు, నువ్వు ఏమన్నా చెప్పు ఇక
ఏహే నేనేం చెప్తారా అయ్యా,
చెప్పిగా చెప్పు ఏమన్నా
నాకు
ఏమన్నా ఉంటే
ఉంటే.
చెప్తే నేనే మాట్లాడతా కదా, ఏదో ఒకటి చేస్తా.
చెప్పేసి.
ఏ ఊకో రోహిత్, నువ్వు కూడా ఏం చెప్తాడు ఆయన, లైట్ తీసుకో.
అరే ఏం అమ్మ, నేనైతే చేయలేమ్మా, నేను చేయలేదురా.
ఆమె కూడా చెప్పు, నువ్వు చెప్తావేమో అని వెయిట్ చేస్తుంది ఆమె కూడా.
అయ్యా
ఆమె
నువ్వేం చెప్తా, నేనేం వెయిట్ చేస్తలేదు.
మన అట్లా లైట్ చేసుకో.
నేను చేయలేరా?
వీడియోలోకి రానికి రాదు, ఈ చాట్లో ఎన్నికైతే వస్తుంది
అరే నేను చేయలేదు సంజయ్,
చేతే
నాకు చేసుకుందాం అని చెప్పి.
ఏమైనా మిస్అండర్స్టాండింగ్ అయిందా చెప్పు టింకు.
ఏం కాలేదు, నేను చేయలే అసలు, మెసేజ్ చేయలే.
మిస్అండర్స్టాండ్ కూడా కాలేదు అంటే నువ్వే చేసినావు అన్ని.
ఏ నేను చేయలే, దిమాకు ఉందా లేదా?
మరి ఆయన అదే అడుగుతుంటే చెప్పు, మరి ఆయన అదే అడుగుతుంటే చెప్పు,
నేను చేయలే అంటే, ఏ నేను చేయలే, దిమాకు ఉందా లేదా? నేను చేయలే అంటే
అదే ఆయన అడుగుతుండు కదా చెప్పు ఆయనకి.
నేను చేయలేదురా.
అది అర్థం కాకనే అది
అది ఎవరో వేసిర్రు, నేనైతే చేయలే.
పోనీ టింకు ఏమన్నా ఉంటే చెప్పు, మాట్లాడదాం అయిపోతుంది.
ఏం పోనీ కాదురా, ఏం లేదు, నేను చేయలే. ఎవరు వేసిర్రు నైట్ ఫోన్ తీసుకొని, నేనైతే చేయలే అమ్మ.
ఫోన్ ఎవడు తీసుకుంటాడు ఇంకో?
నువ్వే చేసినావు.
అరే ఎంతమంది పట్టుకుంటారా ఫోను?
ఫోన్ ఎవడు తీసుకుంటాడు? ఎవడు పట్టుకుంటాడా నీ ఫోను?
మరి ఇంత ఘోరమా?
కాటింగ్ మరి ఇంత ఘోరం టింకు, ఏదో ఫ్రెండ్ అని పరిచయం చేస్తుంటే గిట
నువ్వు కూడా నమ్మవారా?
నేనైతే నమ్మను.
నేను చేయలేదురా,
నేను నమ్మను నేను.
సరే టింకు, ఇన్ని రోజుల నుంచి లేనిది మొన్న నుంచి లవ్ స్టేటస్ ఎందుకు
నేను స్ట్రాంగ్ రా, చేయలే అమ్మ, నేనైతే చేయలే అమ్మ. నేను
ఏమో నాకు
పెడుతున్నావు?
అవును
3 డేస్ నుంచి వస్తుంది.
ఈమె కోసమే పెట్టాలి, నాకు లేదు.
ఇన్ని డేస్ అసలు
3-4 రోజుల నుంచి వస్తుంది.
ఈమె కోసమే పెట్టాలి, నాకు లేదు.
3-4 రోజుల నుంచి వస్తుంది.
నేనైతే చేయలేరా, నమ్ముతున్నాము లేకపోతే లేదు.
ఏం చేయాలి నువ్వే చెప్పు ఏదున్నా.
ఆయననే చేసి
నువ్వు మళ్ళీ కేసు గీసు పెడతా అని చెప్పి నువ్వు పెద్ద చేయగల. పోనీ టింకు, ఏదో
కేసు గీసు అవన్నీ
చెప్పినా కదా, నాకు అది ఈయననే పెడతా అని పెట్టినాడని తెలుసు.
మాట్లాడుకుంటే అయిపోతుంది.
నేనైతే పెడతాను ఖచ్చితంగా, మన చిలకలు కూడా
పెద్ద స్కెచ్, పెద్ద ప్లానింగే.
ఇస్తాం.
ఇంకా యాక్టింగ్ చేస్తుంది. అరే అంటే యాక్టింగ్ రా బే. ఆ మెసేజ్ చేసి నేనే నీ దాంట్లోకి వెళ్ళి, మెసేజ్ చేసి నేనే నీ దాంట్లోకి వెళ్ళి
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
అమ్మ నువ్వు
ఏదో ప్రాంక్ వీడియో చేద్దామని చెప్పి చేసినాం.
నేను ప్రాంక్ చేద్దామని అని చెప్పి తీసుకొచ్చినావు.
ఏమేం ప్రాంకులు రా భయ్?
పోనీలే టింకు, మనం ఫ్రెండ్సే కదా, ఏం కాదులే లైట్.
నేను చేసిన మెసేజ్ నేనైతే చేయలే. అగో చూసినా వీడియో చేసిండు గిట్టుంటో లంగలు.
చేసిన.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే.
ఏ ఇప్పుడే ఒప్పుకున్నా
ఏ
ఏ సారీ
చూసినా.
ఏ నువ్వు ప్రాంక్, నువ్వు మజాకులు చేయకురా బే, సీరియస్ ఉంటే సీరియస్, ఆ జోక్
గైస్, ఆ మెసేజ్ నేనే చేసిన నైట్.
అరే నేను చెప్పింది కాదురా, చెప్పింది కాదురా.
చేస్తు నువ్వు మజాకులు ఆడకురా బే, ఎప్పుడు పడతావు మజాకులు ఆడకురా బే, ఎప్పుడు పడతావు అప్పుడు.
ఈయనకేం తెలియనట్టు చేస్తుండు గైస్, ఈయనకు కూడా తెలుసు, ఈయన కూడా ఉన్నాడు.
ఈయనకి అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కథలు. ఏ సారీ టింకు, మేమే చేసినామట ప్రాంక్, ఏమనుకోకు.
పోనీ ఏమో ముఖం చూడు, చిన్న ముఖం పెట్టుకుంటు, చెమటలు చెమటలు.
చెమటలు ఆడుతున్నారా, చెమటలు ఆడుతున్నారా? నా బాధలు బాగాలేవురా, ఎందుకురా? ఆగు. జర కొన్ని రోజులు ఆగు, నేనే చూపెడితే ఏందో.
ఏం చూపెడతావు?
2025 మొత్తం
ఫైల్స్ వచ్చినాయి, ఫైల్స్ వచ్చినాయి.
గింతగానం బుక్ చేసి ఏమైందంటే ఏం చెప్పాలి?
నేను రోహిత్ మనీ ఇంకా ఈ అన్న మంచి ఫ్రెండ్స్ అన్నమాట. టింకు కూడా మంచి ఫ్రెండ్, అట్లేం లేదు. ఇంకా ఓవర్ యాక్టింగ్ చెయ్యకు.
ఇంకా సో గాయస్ బాయ్ బాయ్ అందరికీ. మా వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి, subscribe.
Like, share and subscribe.
జర చెప్పురా కేర్ కేర్. ఏ నాకు నచ్చ కొంచెం గాయ కట్టి.
Guys, like, share. Okay guys, like, share, comment to DNA channel.
నా ముద్దు పేరు
Okay,
Bye bye.
పెట్టుకున్న స్వాతి Reddy, నా ఇంటి ముందు పెంచుకున్న.
bye.